మనము ఆయన్ని ప్రేమించాలి, మన హృదయము ఆయనకి ఇవ్వాలి. ఆయన ఎప్పుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు, ఆయన ఎప్పుడు నిన్ను నడిపిస్తూనే ఉంటాడు, ఆయన ఎప్పుడు ఆయన దేవదూతలు నీకు కావాలంటాయి. అయితే నువ్వు ఆయన ఆజ్ఞలను నువ్వు అతిక్రమించకూడదు. హల్లెలూయా. ఇంకొక మాట మనం చదువుకుంటే చూడండి, సామెతల గ్రంథము 27:6 వచనం ఒకసారి చదువుకుందాం. 27 అధ్యాయము.
మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును.
మేలును కోరి స్నేహితుడు ఏం చేస్తాడంట?
గాయములు చేయును.
గాయములు చేయును.
పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును.
పగవాడు ఏం చేస్తాడు? లెక్కలేని ముద్దులు పెడతాడు. ఇప్పుడు చూడండి, మేలును కోరి స్నేహితుడు ఏం చేస్తాడంట? గాయములు చేస్తాడు. అదే పగవాడు లెక్కలేని ఏం చేస్తాడంట? ముద్దులు పెడతాడు. ఎప్పుడు ముద్దులు పెడతాడు పగవాడు? మనకి ఏదైనా కీడు జరిగినప్పుడు వాడు ఏం చేస్తాడంటే సంతోషంగా ఉంటాడు. అదే మన స్నేహితుడు ఏం చేస్తాడంటే ఒకవేళ నీకు గాయం కలిగించిన ఆ గాయమును కట్టువాడు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. మనకి ఏదైనా ఒక సమస్య వచ్చిన ఆ సమస్యను తీర్చివేవాడు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. నిన్ను ఒకవేళ ఈ లోకంలో ఉన్న స్నేహితులు నీకు ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యను నీకు తీర్చుకోవచ్చేమో కానీ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు మాత్రము ఆయన నిన్ను విడవక ప్రేమించే స్నేహితుడు. చూడండి, ఇంకొక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే నిర్గమకాండము 33:11లో ఒక మాట ఉంటది. మోషేతో చూడు దేవుడు ఎలా మాట్లాడతాడు. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. హల్లెలూయా. ఏం చేస్తాడంట స్నేహితుడు? ఈ స్నేహితుడు 33:11లో మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్టు యెహోవా మోషేతో ఏం చేస్తూ ఉన్నాడు?
ముఖాముఖిగా.
ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడు మాట్లాడతాడనంటే ఇక్కడ చూడండి, మోషే దేవుని పని తీసుకున్నాడు. దేవుడు ఒక పని అప్పచెప్పాడు. ఆ పనిని సక్రమంగా నిర్వర్తిస్తూ ఐగుప్తు నుంచి తన జనములను, తన జనులను ఐగుప్తు నుంచి ఆ బానిసత్వములో నుంచి దేవుడు వాళ్ళని విడిపిస్తే వాళ్ళందరినీ ఏం చేస్తూ వచ్చాడు? నడిపించుకుంటూ ఆయన ఎంతవరకు చెప్పాడు ఆ ప్లేస్ వరకు నమ్మకంగా ఏం చేస్తూ ఉన్నాడు? నడిపిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞను అతిక్రమించలేదు, ఆయన మాటని తూచా తప్పకుండా పాటించాడు. అందుకని దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఒక మనుషుడు స్నేహితుడితో మాట్లాడినప్పుడు ఆ మోషేతో దేవుడు ఏం చేస్తున్నాడు? ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు అంట. నువ్వు దేవునితో స్నేహం చేస్తే దేవుడు నీతో అలాగా మాట్లాడతాడు. హల్లెలూయా. ఒక స్నేహితుడిలాగా నీకు తోడుగా ఉంటాడు, ఒక స్నేహితుడిలాగా నీకు నీడగా ఉంటాడు, ఒక స్నేహితుడిలాగా నిన్ను ఆదరిస్తాడు, ఒక స్నేహితుడిలాగా నిన్ను ప్రతి పరిస్థితి నుంచి విడుదలనిచ్చి ఆయన ముందుకు నడిపిస్తాడు. చూడండి, ఈ స్నేహితుడు మోషేకి కొన్ని సమస్యలు ఎదురైనప్పుడు, మోషే ఎందుకు నువ్వు అలాగ భయపడుతూ ఉన్నావు? నీ చేతిలో ఉన్న కర్రని ఎర్ర సముద్రం వైపు చూపించు అన్నాడు. మోషే ఎందుకు నువ్వు ఆ జనుల దగ్గర మాటలు పడుతూ ఉన్నావు? నీ చేతిలో ఉన్న కర్రని తీసుకుని ఆ బండను కొట్టు, నీళ్ళు వస్తాయి. హల్లెలూయా. స్నేహితుడు అలాగ మాట్లాడతాడు. అదే విధంగా ఆ స్నేహితుడు ఎవరో కాదు, పరలోకములో ఉన్న తండ్రి. నీతో అలా మాట్లాడాలని అంటే నువ్వు ఆ స్నేహితుడు చెప్పిన పని చేయాలి. ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడములను. ఆ రోజు మోషేకి తన ప్రజలను నడిపించేదానికి దేవుడు ఏమిచ్చాడు? అధికారం ఇచ్చాడు. ఈ రోజు నీకు నాకు ఏమిచ్చాడు తెలుసా? తన బిడ్డలని, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని దైవికమైన మార్గంలో నడిపించుట కొరకు నీకు నాకు అధికారం అనేది ఆయన ఇచ్చాడు. ఎందుకనంటే అనేక ఆత్మలను, పాపంలో ఉన్న వారిని, లోకంలో ఉన్న వారిని, చీకట్లో ఉన్న వారిని, భయంకరమైన పరిస్థితుల్లో వ్యసనంలో ఉన్న వారి అందరినీ కూడా నిన్ను నన్ను ఈరోజు ఆయన నిన్ను ప్రేమించి మనల్ని ప్రత్యేకపరుచుకుని ఈరోజు మనతో మాట్లాడుతూ అనేక మందిని రక్షించమని దేవుడు చెప్తూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే ఇక్కడ మోషేతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటి అనుభవం మనకు కావాలి. దేవునితో మాట్లాడే అనుభవం కావాలి. దేవునితో స్నేహం చేసే అనుభవం కావాలి. దేవునితో నడిచే అనుభవం కావాలి. అలాంటప్పుడు దేవుడు మనల్ని మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి ఆయన తీసుకువెళ్తూ ఉంటాడు. చూడండి ఇంకొక మాట, యోహాను సువార్త 3:29 ఒకసారి చదవండి. యోహాను సువార్త 3:29, 3వ అధ్యాయము 29వ వచనం.
పెండ్లి కుమార్తె గలవాడు, పెండ్లి కుమారుడు అయితే నిలువబడి పెండ్లి కుమారుని స్వరము వినడి స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని స్వరము విని మిక్కిలి సంతోషించును.
పెళ్లి కుమార్తె గలవాడు, పెళ్లి కుమారుడు అయితే పెళ్లి కుమారుడు స్వరము వింటే ఏమవుతుందంట? మిక్కిలి ఆ స్నేహితుడు ఏమవుతాడు? సంతోషిస్తాడు. ఈరోజు నువ్వు ఎవరి స్వరము నువ్వు వినాలని అంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి స్వరమును నువ్వు వినాలి. ఆయన స్వరము నువ్వు వింటే నీ కుటుంబంలో సంతోషము, నీలో సంతోషము, నీ సంఘములో సంతోషము, నువ్వు చేసే పనిలో సంతోషము, నువ్వు జీవించే జీవిత కాలం అంతా దేవుడు ఏం చేస్తాడు? నిన్ను సంతోషముగా దేవుడు నిన్ను ముందుకి నడిపిస్తాడు. అయితే నువ్వు చేయవలసింది నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారితో స్నేహం చేయాలి. హల్లెలూయా.